నమస్తే అండి జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం ఎలాంటిది ఈ వీడియో చెప్తే మీకు అర్థమైపోతుంది తన సొంత తల్లి విజయమ్మ జగన్మోహన్ రెడ్డిని చూసి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటే బాధపడుతూ ఉంటే కనీసం పట్టించుకోకుండా నీ పేద నువ్వు వేడు నీకు నాకు సంబంధం లేదు నాకు చాలా పనులు ఉన్నా బయట అక్కడ పీకే పనులు అని వదిలేసి వెళ్ళిపోతున్నాడు ఒకసారి ఆ వీడియో ప్లే చేసి చూపిస్తాను చూడండి చూసారు కదా పాపం ఆవిడ అంత బాధపడుతుంది విజయమ్మ అవు అంతే వదిలి సెట్ అయిపోతున్నాడు ఇంకా తిరిగి ముఖం కూడా ముఖం కూడా చూడట్లా నీ ప్లేస్లో వేరే వ్యక్తి ఎవడున్నా సరే సరే వీడియో చూడండి చూసి చూసిన తర్వాత మాట్లాడదాం జగన్ రెడ్డి మేనమామ విజయమ్మ తమ్ముడు మాట ఇంకా ఉన్నారు ఇంకా వస్తారు చూడండి ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఈవిడి విమలారెడ్డి అప్పట్లో మాట్లాడింది కదా జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా అంటే చుట్టాలందరూ వచ్చి పాపం విజయంలో ఓదారుతున్నారు ఈ పక్కన భారతిరెడ్డి గారు ఉన్నారు రావిడ కూడా రాల జగన్మోహన్ రెడ్డి అయితే తిరిగి కూడా చూడలేదు దానికి కూడా రీజన్ ఉంది ఎందుకంటే ఈ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఘోరంగా ఓడిపోవడానికి గల కారణాల్లో కుటుంబ సభ్యులు కూడా ఒక భాగం ముఖ్యంగా షర్మిల సునీతమ్మ వాళ్ళిద్దరికీ మద్దతుగా నిలిచిన విజయమ్మ జగన్మోహన్ రెడ్డి కక్ష కూడా అదే ఇప్పుడు పైకి ఈరోజు తప్పదు కాబట్టి రాజశేఖర రెడ్డి గారి జయంతి కదా ఖచ్చితంగా కుటుంబం అంతా కలిసే ఉండాలి అనే ప్రయత్నం మాత్రమే అది పైకి చూపించుకోవడానికి వాస్తవానికి వాళ్ళ వాళ్ళ మధ్యన బంధాలు అనుబంధాలు అలాంటి మాటలకి అసలు ఛాన్సే లేదు అలాంటి పదాలే ఉండవమాట అంతా నటనే తల్లి అంత బాధపడుతుంది అంతలా ఏడుతుంది అవి నీ స్థానంలో ఎవడున్నా సరే కొడుగ్గా కనీసం ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఉండి తల్లిని ఓదార్చి బాధపడకమ్మా అయింది ఏదో అయిందిలే వెళ్ళిపోవటంలో అనేది సహజం సరే రకరకాల కారణాలు ఉండొచ్చు రకరకాలుగా చెప్పొచ్చు కొడుగ్గా అది నీ బాధ్యత మరి అదేం పోయే కాలం అదేం దిక్కి మళ్ళీ వదిలేసి వెళ్ళిపోతావు సాగు దగ్గరికి వెళ్తే నవ్వుతావు ఎవరైనా ఏడ్చినా సరే బాధపడతావు బాధపడ ఎవరైనా బాధపడి ఏడ్చినా సరే నవ్వుకుంటే పక్క తిరిగి వెళ్ళిపోతావు అది నీ కుటుంబ సభ్యులైనా సరే బాధ మాత్రం నీ ఒక్కడదే బాధ ఇదో సోషల్ మీడియాలో నేననే మాటలు కాదు ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో నేను అలాగే ట్రోల్ చేస్తున్నారు సొంత తల్లిని ఓదార్చలేని వ్యక్తి రాష్ట్రాన్ని వదిలితాడంట రాష్ట్రాల్లో ఉన్న జనాలను ఓదార్తాడంట ముందు మన ఇంట్లో మనం కడుక్కుంటే సరిపోద్ది బయట బయట వరకు అవసరం లేదని సోషల్ మీడియాలో నేను బాగా ట్రోల్ చేస్తున్నారు ఘోరా ఘోరాది ఘోరంగా ట్రోల్ చేస్తున్నారు నేననే మాటలు కాదు ఇవి నాకు అనాల్సిన అవసరం కూడా లేదు మీ కుటుంబ వ్యవహారాలు ఏడ్చినా లేదంటే మీ అమ్మగారు ఏడ్చినా పాపం అయ్యో పాపం ఈడుతున్నారనే బాధ తప్పితే సానుభూతి అయితే చూపించలేం కదా మీద అసలు చూపించకూడదు కనుక విజయమగారి పైన సానుభూతి చూపించవచ్చు పాపం కాబట్టి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మన బయట వాళ్ళకి ఉపన్యాసాలు ఇచ్చే ముందు మన కుటుంబంలో మనం చక్కదిద్దుకుంటే బ్రహ్మాండం ఉంటుంది మాట్లాడగలగావా రెండు మొక్కలు మాట్లాడగలగవా మాట్లాడం మనం ఎందుకంటే కక్షను ఇందాక చెప్పాను కదా షర్మిలాకి సునీతకి మద్దతుగా విజయమ్మ గారు అమెరికా వెళ్ళి అమెరికా నుంచి ఒక వీడియో రిలీజ్ చేసారు ఎన్నికల ముందు శర్మిలాని గెలిపించండి హంతకులకు ఓటు వేయొద్దు షర్మిలాని గెలిపించండి నా బయట ఇక్కడి నుంచి పోటీ చేస్తుంది ఆల్రెడీ షర్మిళ ప్రా డైరెక్ట్గానే చెప్పింది శర్మిల హంతకులకు ఓటు అని చెప్పేసి అని షర్మిళకి మద్దతుగా విజయమ్మ ఒక వీడియో రిలీజ్ చేసింది కానీ వచ్చింది జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి మెయిన్ కోపం అదే ఈ ఎన్నికల్లో ఓటానికి గల కారణాలలో విజయమ్మ పాత్ర కూడా ఉంది చెల్లి పాత్ర శర్మిల పాత్ర కూడా ఉంది సో మీరు ఎడితే ఏడండి నాకు ఎలాంటి ఇబ్బంది లేదు అనే ఉద్దేశంతో పాపం తల్లిగారు అలా ఏడ్చినా సరే వదిలిచెల్లిపోయాను ఇంకా ముందు లాస్ట్ వరకు చూపుతానండి వీడియో అంతే అయిపోయినట్టుంది అయిపోయింది అంటే మళ్ళీ మొదటికి వచ్చిందంటే అయిపోయింది అది జగన్మోహన్ రెడ్డి బుద్ధి మాట జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానాలు ఈ విధంగా మాట కుటుంబ బంధాలు అస్సలు ఉండనే ఉండవు డా డైరెక్ట్గా షర్మిల కూడా అనేక సందర్భాల్లో చెప్పింది సునీత చెప్పింది తన రాజకీయం కోసం ఎంతకన్నా అనడానికి నిదర్శనం అంటే ఇది ఒకటనే కాదు గతంలో బాబాయి నేసేసినప్పుడు కూడా కొద్దిగా డిఫరెంట్గా ఉంటాయి వీళ్ళ అనుబంధాలు వీళ్ళ ప్రేమలో చాలా డిఫరెన్స్ అన్నమాట ఒకరికొకరికి పొంతం ఉండదు అంటే ఒక్కొక్కరికొకరికి అనుబంధాలు ఉండవు మాటలు ఉండవు వైపు చెల్లె వైపు అన్నో వైపు ఇవాళ కుటుంబ కుటుంబ సమేతంగా ఉండాలి కాబట్టి నామకే వస్తువు జగన్మోహన్ రెండు ఆ అయిష్టంగానే వెళ్ళాడు అక్కడికి వెళ్ళడం కూడా అయిష్టంగానే వెళ్ళాడు ఇష్టంతో వెళ్ళా అంటే ప్రతి సంవత్సరం వెళ్తూ ఉంటారు కదా ఈసారి వెళ్ళకపోతే బాగోదు ఆ మొఖంలో హావభావాలు కానీ ఆ మొఖం చూస్తే సేమ్ అదే అర్థమవుతుంది సోషల్ మీడియాలో చూడు నేను ఎన్ని బుద్ధులు పెడతాను అనుకున్నా వినిపిస్తే చాలా సిరాగ్గా ఉంటుంది కింద కామెంట్లోనే ఇక్కడ చదివినిపిస్త చూపిస్తాను చూడ ఇక్కడ నీకు ఇక్కడ ఇక్కడ చూస్తే ఇక్కడ నీకు అర్థం అవుతుంది క్లియర్గా వాళ్ళ డ్రామాలో జనం నమ్మ నమ్మలేదులేండి అక్కడ ఎవరో తక్కువ లేరు ఎలక్షన్ మీటింగ్లో బతుకున్న చెల్లినే చీరల గురించి వాగినోడుకి ఇంకా ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు అది కూడా కరెక్టే చెల్లి చీరల గురించి మాట్లాడినోడు తల్లి ఓదార్తాడు అనుకోవడం మన పెంచుతాన్ని ఇది ఆయన ఎవరో కానీ కామెంట్ మాత్రం కరెక్ట్గా పెట్టాడు ఆయన ఇంకా ఇంకా చాలా ఉన్నా కానీ ఎన్ని చదివినిపించలేం కా జగన్మోహన్ రెడ్డి ఇదే మన వ్యవహారం ఆయన ఏమో కామెంట్ మాత్రం బ్రహ్మాండంగా పెట్టారండి తల్లి చెల్లి కట్టుకున్న చీర గురించి మాట్లాడిన వ్యక్తి తల్లి కష్టాల్లో ఉండి తల్లి బాధపడుతుంటే ఓదారుస్తాడు అని కూడా మనం పెంచుతానుమే నిజంగా పెంచుతానే దేశంలో మొట్టమొదటి వ్యక్తి అనుకుంటా చెల్లి కట్టుకున్న భర్తల గురించి చీర గురించి మాట్లాడిన ఏకైక వ్యక్తి ముఖ్యమంత్రి హోదాలో అది కూడా జగన్మోహన్ రెడ్డి ఎలాంటి దరిద్రుడు ఉండడో రాబోడు కూడా ఫ్యూచర్లో చూడలేం కూడా ఇలాంటి వ్యక్తిని ఎన్ని రకాలుగా ఉమ్మడి చివరికి నీకు ఆ స్టేజ్ వచ్చింది అయినా సరే కొడుకు కదా కొడుకు మీ ఖచ్చితంగా తల్లికి ప్రేమ ఉంటుంది కొడుకు ఎంత ఎదవైనా సరే కొడుకు అంటే కొద్దిగా ప్రేమ ఎక్కువే అలాగే నువ్వు ఎన్ని తప్పులు చేసినా నువ్వు ఎంత పేలిపోయినా ఎంత రాలిపోయినా ఎన్ని మాటలు మాట్లాడినా సరే కొడుకు అంటే ఆ మాత్రం ప్రేమ ఉంటుంది కదా కానీ నీకు ఆ మాత్రం ప్రేమ లేదు ఆ మాత్రం గౌరవం లేదు ఏడితే వెళ్ళని చెప్పేసి అని పోతే పోయని చెప్పేసి పోతున్నావు నువ్వు జనాలను ఉద్రించేసేటోడివి మాట్లాడతాం మైకిలి ముందుకు వచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడతావు అక్కలారా చెల్లెళ్ళారా తల్లిళ్ళారా అవ్వలారా అమ్మమ్మ లారా అని చెప్పేసి అని చూడు సోషల్ మీడియా మొత్తం నీ వీడియోనే వైరల్ అవుతుంది వాళ్ళ వాళ్ళు దీన్ని కూడా కవర్ చేసే ప్రయత్నం చేయమాక అంటే అప్పటికే చాలా నుంచి వాదార్ చేయడు చిన్న సినిన్న వచ్చింది పెద్ద మొక్క వచ్చింది చిన్న ముక్క పెద్ద ముక్క లైవ్లోంచి కట్ చేసిన వీడియోనే అది ఆల్రెడీ మీరు అఫీషియల్గా చేసుకున్న వీడియోనే అది సాక్షిలో పడింది ఆల్రెడీ వీడియో కన్నీళ్ళు పెట్టుకున్న విజయమ్మ కొడుకుని చూసి కంటతాడి పట్టుకున్న విజయమ్మ భారతమ్మ విజయమ్మ కలిసిపోయారు కుటుంబం మొత్తం ఒకే వేదిక పైన కుటుంబం అంటే ఇదిరా తన తమిళనీల్స్ అలాగే అవుతున్నాయి మరి యూట్యూబ్లో నేనేంచిన దానికి మీ యూట్యూబ్ మీ సోషల్ మీడియాలో కానీ లేదంటే దిక్కుని కానీ వేసే తమిళ కానీ టైటిల్స్ కానీ అలాగే ఉన్నాయి నువ్వు చేసే పత్పారాలు ఇవి ముందు తల్లికి గౌరవించి తల్లిని ఓదార్చడం నేర్చుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది తర్వాత మనం ఎదురుకి పాఠాలు చెప్పొచ్చు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కానీ